రంగారెడ్డి జిల్లా బాట సింగారంలోని గడ్డి అన్నారం మార్కెట్లో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ కోహెడలో నిర్మించబోయే కొత్త మార్కెట్ 3000 కోట్ల రూపాయలతో నిర్మాణం చేపట్టడంపై చర్చించుకోవడం జరిగిందన్నారు. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న పరిస్థితులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలియజేయడం జరిగిందన్నారు. గడ్డి అన్నారం మార్కెట్లో గత 4 సంవత్సరాల్లో అనేక అవకతవకలు జరిగాయన్నారు. కమిషన్ ఏజెంట్లు 28 లక్షల రూపాయలను నెల నెలకు లూటీ చేశారని తెలియజేశారు. రైతుల కోసం రైతుల పక్షాన నిలబడే బాధ్యత తమపై ఉందన్నారు. 12% కమిషన్ను ఏజెంట్లు వసూలు చేస్తున్నారని, చట్ట ప్రకారం 4% కమిషన్ వసూలు చేయాలన్నారు. 8% కమిషన్ను ఏజెంట్ల చేతుల్లోకి వెళ్తుందన్నారు. 4% కంటే ఎక్కువ కమిషన్ తీసుకుంటే లైసెన్స్ రద్దు చేస్తామని ఏజెంట్లను హెచ్చరించారు. ఒక్క రూపాయి లంచం లేకుండా వ్యాపారం చేసుకోవడానికి లైసెన్స్ ఇస్తామని హామీ ఇచ్చారు. దళారీ వ్యవస్థ పోవాలన్నారు. కొత్తపేట, వనస్థలిపురం రైతు బజార్ మొత్తం దళారుల చేతిలోకి వెళ్లిపోయిందని, అక్కడ ఒక్క రైతు లేడన్నారు. కోహెడలో అన్ని అంగుళాలతో అత్యాధునిక ఇంటర్నేషనల్ మార్కెట్ రాబోతుందని తెలియజేశారు. మార్కెట్లో గంజాయి, సారాయి, డ్రగ్స్కు తావులేదని ఆయన హెచ్చరించారు.
అన్న సైడ్ రండి. మదన, మదన, మదన ఇటు.
అన్న వీడియో.
అప్పంటే అటు పెట్టుకో, అటు పెట్టుకో. మదన దగ్గర.
బ్రదర్, ఇంకా, ఇంకా, ఇంకా.
నేను పంపిస్తా కానీ.
ఇది
కొంచెం సైడ్.
కావాలంటే ఆ ప్లేస్లో రేపు ఒక 2 రోజుల్లో ఆడ కూర్చుండబెట్టేటువంటి కార్యక్రమాన్ని మా మార్కెట్ కమిటీ అందరూ, మా కమిటీ అంతా పోయి ఆడ కూర్చుంటారు. పోలీసును పెట్టినా, పోలీసుకు చెప్పినా ఆడ ఎవరన్నా ఉండనియండి, ఒక్కడో ఇద్దరో తిట్టుకుంటారేమో, తిట్టుకుంటే వీళ్ళు స్ట్రిక్ట్ చేస్తున్నారని. వీళ్ళంతా రైతులను కొడుతున్నారు, గుంజుకుంటున్నారు, దళారీలు తినేస్తున్నారు. ఆ వ్యవస్థ పోవాలని ఆ నిర్ణయం తీసుకున్నామని చెప్పి తెలియపరుస్తున్నా. అదేవిధంగా ఇక్కడ మనకుండేటువంటి రైతు బజార్లు ఉన్నాయి 2. ఒకటి వనస్థలిపురం రైతు బజార్, ఇంకొకటి కొత్తపేటలో బాబు జగజీవన్ రామ్ భవన్ పక్కకు ఉండేది. అవి రెండు కూడా నేను ఎమ్మెల్యేగానే ఉన్నప్పుడు పెట్టిన రైతు మార్కెట్లు. ఈ రోజు మొత్తం దళారీలతో నిండిపోయిన రైతు అంటే రైతే లేడు అక్కడ. అందుకే అక్కడ రైతులు వస్తున్నారా లేకపోతే ఏం చేయాలా, మీరు రైతులతో మాట్లాడమని చెప్పిన మా వాళ్ళకు. అక్కడ రైతులు తీసుకునే నిర్ణయమే ఫైనల్. రైతులు ఏమి కావాలంటే అది చేయమని చెప్పినా దానికి అన్ని విధాల సపోర్ట్ చేసే బాధ్యత నాది, మన ప్రభుత్వాన్ని పనిచేసే బాధ్యత మా మార్కెట్ కమిటీది. ఇవన్నీ మేము మాట్లాడుకున్నాం. ఈ 3.5 గంటల్లో బ్రహ్మాండంగా మా ముఖ్యమంత్రి గారికి ఒక కోరిక మేమందరం అడుగుతున్నాం. ఒక ఇంటర్నేషనల్ మార్కెట్ మనకు రాబోతుంది. ఆ మార్కెట్కు బ్రహ్మాండమైనటువంటి వసతులు కల్పించి రైతులకు కల్పించి, ఇది ఆ మార్కెట్ కడితే ఒక్క మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణనే కాదు, మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో ఆడ మార్కెట్కు వచ్చే విధంగా తయారు చేస్తున్నామని చెప్పి తెలియపరుస్తుంది. జరిగింది జరిగిపోయింది, ఆ ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు మేము వచ్చినాం, మా మార్కెట్ కమిటీ ఉంది ఇక్కడ. చాలా గట్టిగా మీ వల్ల కానప్పుడు నేను వస్తా, అప్పటిదాకా మీరు కంట్రోల్ చేయమని చెప్తున్నా. అయినా కానీ కంట్రోల్ కాకపోతే నేనే వచ్చి ప్రత్యక్షంగా కూర్చుంటా. తప్పకుండా ఈడ కానీ ఆడ కానీ రైతుల పక్షాన నిలబడతా. ఎందుకంటే ఒకటి ఉంది ఇక్కడ, కొంతమంది ఏం చెప్తుండ్రు, ఈడ రైతులు తక్కువ, మీడియేటర్స్ ఎక్కువ అని. ఎస్, కానివ్వండి, మీడియేటర్కు వానికి ఎన్ని రావాలో అన్ని వస్తేనే వాడు వ్యాపారం చేస్తాడు, తీసుకొని ఎన్ని రావాలో అన్ని. కానీ ఈడ 12% వసూలు చేసి రైతుకు ఆ 8% తక్కువ కొంటాడు కదా వాడు. అప్పుడు ఈడ తక్కువకు వస్తే ఈడ 8% మిగిలితే 1% తింటాడు, 2% తింటాడు, కనీసం 6% రైతుకు పోతుంది కదా. రైతు మొత్తం కష్టపడితే 6% అంటే వారికి పంట పండిస్తేనే మిగలదు. కాబట్టి ఇవన్నిటి మీద మేము చాలా క్షుణ్ణంగా మేము అన్ని ఆలోచించడం, స్టెప్ బై స్టెప్ ఒకటి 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 అన్నిటిని కూడా ఈరోజు మంచి నిర్ణయం తీసుకున్నాం. మా వాళ్ళు రేపటి నుంచి యాక్టివ్గా పనిచేయమని అందరినీ రిక్వెస్ట్ చేసిన నేను. రేపటి నుంచి పోలీస్ ఉంటుంది, ముందు అక్కడ చేసి ఇక్కడ కూడా రోడ్డెంబడి అస్తవ్యస్తంగా ఉంది. ఇక్కడ డబ్బులు పెట్టుకుండ్రు, ఎవరు పడతాడు, ఎవరిని ప్లాట్లో వాడు పెట్టుకుండు. బాటసింగారపోలు ఎవరు లేరనలా, లేకపోతే అలా అబ్దుల్లాపూర్ మెట్టుంటాడు ఎవరు లేడు. ఎక్కడికెళ్ళో బయటికి వెళ్ళి వచ్చి మొత్తం ఇది అస్తవ్యస్తం చేసిండ్రు. అన్నిటిని సెక్రటరీని కూడా పిలిచిన ఇడికి నేను, ఎవరికైతే లైసెన్స్ లేకుండా ఎవరికైతే ఇల్లీగల్గా వేసిండ్రో కావాలంటే పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకోండి, పర్మిషన్ తీసుకొని మీరు దుకాణం పెట్టుకోండి. ఇల్లీగల్గా ఉన్న ప్రతి ఒక్కరిని ఒక 4-5 రోజులు టైం ఇచ్చి వారం రోజుల లోపల అన్నీ కూడా రెగ్యులరైజ్ చేస్తారా తీసేస్తారా అని చెప్పినా అది కూడా జరుగుతుంది. ఇక్కడ గంజాయి అమ్మేటోళ్ళు, సారాయి అమ్మేటోళ్ళు, లేకపోతే ఇంకేం షాపులు అంటారు, బెల్ట్ షాపులు అమ్మేటోళ్ళు ఎవరు కూడా రోడ్ వెంబడి ఉండడానికి వీల్లేదు. నేను పోలీసుకు చెప్తా, ఎక్సైజ్కి చెప్తా. పోలీసు అయితే ఇక్కడ ఉన్నారు చెప్పినా ఎక్సైజ్ వాళ్ళు రాలేదు. అవసరమైతే అన్నిటి మీద కూడా చర్య తీసుకుంటాం. ఎక్కడైనా సరే ఇల్లీగల్ యాక్టివిటీస్ నాకు తెలిసి జరిగితే ఎక్కడ కూడా క్షమించేది లేదు. నాకు తెలిసి జరిగిన ఒక టెంపుల్కి టెంకాయ కొడితేనే గొగ్గోలు పెట్టిండ్రు. ఇక్కడ పేపర్లన్నీ ఓ మోగిచ్చేసినాయి, మల్రెడ్డి రంగారెడ్డి కబ్జా పెట్టిండనో లేకపోతే అదేంటి అనుచరులు చేసిర్రను. వాళ్ళకు కూడా చెప్పినా నేను, అరే నాయన మీరు ఏమన్నా తప్పు పని చేస్తే నాకు చెడ్డ పేరు వస్తుందని. ఎవరు అక్కడ ఉండే మా ఎంపీటీసీ అన్నా నేను ఓన్లీ దేవాలయం కట్టడానికే తీసుకున్నా అన్నాడు. నిజంగానే తప్పు చేస్తే యాక్షన్ తీసుకుంటున్నా, కానీ ఒక్క సెంటు కూడా ఆడ అమ్మలేదు. నేను మొత్తం ఎంక్వైరీ చేయించిన, ఎంఆర్ఓని పంపినా, ఆర్డీఓని పంపినా, అందరినీ పంపినా. మేము డబ్బులే తినాలంటే నేను కూడా వ్యాపారం చేసుకుంటా కావాలంటే. గతంలో తిన్నోన్నే తిట్టి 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 వచ్చినోన్ని నేను. అరే మీరు కబ్జాలు పెడుతున్నారు, మీరంతా దళారీ దందాలు చేస్తున్నారు అని లుచ్చగాళ్ళని తిట్టినాం. రేపు మేము కూడా ఏమన్నా చేస్తే మమ్మల్ని తిడతాడు ఎవడన్నా. మమ్మల్ని ఉత్తగానే తిడితే వాని బొక్కలు వేరే లోపటేపిస్తా, ప్రూఫ్ చేస్తే ఒప్పుకుంటా. నేను అంత చాలా క్లియర్గా ఉన్నా. నాకు ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు, తీసుకోను. నా నియోజకవర్గంలో వ్యాపారం కూడా చేయ నేను. నాకు ఉండే వ్యాపారాలు నాకు ఉన్నాయి చాలు, మా అమ్మ నాన్న ఇచ్చింది నాకు. ప్రజల కోసం సేవ చేసైనా ముందుకెళ్తా. అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఉంటే నాతోని తెలుసుకోండి. ఎవడో నా పేరు మీద వ్యాపారం చేసి ఏమైనా తప్పు చేస్తే కూడా నా నోటీసులో పెట్టండి. మా కార్యకర్తలను అన్ని విధాలు నేను చూసుకుంటా. ఏదన్నా ఉంటే ఎవడో తప్పు చేస్తే మా కార్యకర్తలకు చెడ్డ పేరు, మా పార్టీకి చెడ్డ పేరు, నాకు చెడ్డ పేరు, మా ముఖ్యమంత్రికి చెడ్డ పేరు. నా మీద చెడ్డ పేరు వస్తే మా ముఖ్యమంత్రికి కూడా చెడ్డ పేరు వస్తుంది, ఆయన ఎమ్మెల్యేలు ఇట్లా చేస్తుండని.
నాకు ఈడ చేస్తే మా వాళ్ళకు చేస్తే నాకు చెడ్డ పేరు. అందుకే ఇది ఏం రాకుండా మా కార్యకర్తలను 15-20 ఏళ్ళ సంది కాపాడుకున్నా. ఇప్పుడు మేము అధికారంలో ఉన్న ఇంకా మంచిగా కాపాడతాను. తప్పు చేయకుండా ఏది కావాలంటే అది చేయడానికి మా కార్యకర్తలకు ఈగ వాలకుండా అండగా ఉండేటోడిని. అందుకోసమే నేను చాలా క్లారిటీగా మీతో రోజు మాట్లాడకుండొచ్చు, కానీ నా మెంటాలిటీ చెప్తున్నా, నా డైరెక్షన్ చెప్తున్నా, నాకుండే ముందు చూపు చెప్తున్నా. అందుకే ఎవరన్నా తమ్ముళ్ళు ఆదరా బాదరగా ఎవడో చెప్పిండు రాసేస్తామంటే నన్ను అడిగి రాయండి. ఇక్కడ జరిగేది మేమే చెప్పినాం, మీరు అడగలే, మీరు తీయలే, మేము తీసినాం. ఇలా ఎవడెవడు భాగస్వాముండో మాకు ఎరక. అలా పేర్లు చెప్పడం మంచిది కాదు కాబట్టి చెప్తలేను. ఆడు తిన్నదంతా తీసేస్తుంటే.